2019 2024 మధ్య మీరు చేసిన విధ్వంసాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, దోపిడీ కానివ్వండి, అప్రజాస్వామిక పద్ధతులు కానివ్వండి, అవన్నీ కూడా మిమ్మల్ని వెంటాడి మిమ్మల్ని భయానికి లోను చేస్తున్నాయి అని చెప్పేసి మీ మాటలను బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, లేకపోతే మాజీ మంత్రులు కానివ్వండి, వారందరూ అరెస్ట్ అవుతున్నారంటే వారి మీద వ్యక్తిగత కారణాలతో కాదనే విషయాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. స్పష్టంగా ఎందుకు అరెస్ట్ అయింది, వాటి గురించి స్పష్టమైన ఆధారాలు, స్పష్టమైన విషయం అంతా కూడా ప్రజలకి పత్రికల ద్వారా తెలుస్తుంది, లేదు మీరు అనేక మాధ్యమాల ద్వారా మీరు తెలుసుకుంటానికి కూడా, ప్రజలు తెలుసుకుంటానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ మీరు కేవలం ఏదో మీరు చేసిన తప్పుల నుంచి, మీరు చేసిన దోపిడీల నుంచి, లేదా మీరు చేసిన అరాచకాల నుంచి ప్రజల్ని డైవర్ట్ చేస్తాం కోసం ఈ విధమైన టాక్టిక్స్ వాడుతున్నారని చెప్పేసి ప్రజలు కూడా అనుకుంటున్నారని చెప్పేసి మనం చేస్తాను. నేను ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి సమాజానికి ఎటువంటి సందేశం అందిస్తున్నారో ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తామని నేను. గంజాయికి బానిసలై సమాజంలో అరాచకాలు సృష్టిస్తూ, ఆడపిల్లల్ని హింసిస్తూ అటువంటి వారి మీద పోలీసులు చర్యలు తీసుకుంటే మీరు వెళ్ళి పరామర్శిస్తూ వస్తూ ఉన్నారు. ఒక మహిళని, శాసనసభ్యులుగా ఉన్న ఒక సోదరిని నీచాతి నీచంగా దిగజారి మాట్లాడితే వారిని మందలించాల్సింది పోయి, మీ పార్టీ నాయకుడిగా మందలించాల్సింది పోయి మీరు వారిని పరామర్శిస్తున్నారంటే మీ సొంత ఛానల్లో ఒక రాజధానిలోని మహిళలందరినీ మూకుమ్మడిగా నీచాతి నీచంగా కించపరుస్తూ మాట్లాడినా కూడా మీరు ప్రవర్తిస్తున్న తీరు కానివ్వండి, లేకపోతే మీరు చేస్తున్న పరామర్శలు కానివ్వండి, ఇవన్నీ కూడా సమాజానికి ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నాయో మీరు అర్థం చేసుకోవాలి, మీరు ఆలోచించుకోవాలి. అదేవిధంగా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను.